నమస్తే, welcome to meta news. రెండు వేల ఇరవై మూడు ఎన్నికలకు ముందు తెలంగాణలో కేసీఆర్ పాలనలో ఉన్నప్పుడు ఏపీలో జగన్ పాలనపై ప్రశంసలు కురిపించారు కోమటిరెడ్డి బ్రదర్స్. మరో ఇరవై ఏళ్లు జగనే ఏపీకి సీఎంగా ఉండాలని తమ ఆకాంక్ష వెళ్లబుచ్చారు. వైసీపీపై వారికున్న ప్రేమ ఇప్పటి వరకు ఇంకా తగ్గలేదు. రెండు వేల ఇరవై నాలుగు ఏపీ ఎన్నికల్లో పదకొండు సీట్లతో చావు తప్పి కన్నులట్టబోయిన తెలంగాణ Congress లోని కీలక నేతలు పొంగులేటి శ్రీనివాసరెడ్డి, కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డికి జగన్పై ప్రేమ తగ్గలేదు. మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి, మంత్రి పదవి కోసం పరుగులు పెడుతున్న కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి ఇరువురు చిట్చాట్ల పేరుతో చేసిన వ్యాఖ్యలు వైరల్ అవుతున్నాయి. తెలుగు జాతి ఆరాధ్య దైవం, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా ఎన్నో సేవలందించిన అన్న ఎన్టీఆర్ ఘాట్ని తెలుగు ప్రజలు ఒక గుడిలా భావిస్తున్నారు. అలాంటి ఎన్టీఆర్ ఘాట్పై Congress ఎమ్మెల్యే రాజగోపాల్ రెడ్డి, అమరావతిపై మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి చేసిన కామెంట్లు తెలుగు రాష్ట్రాల్లో అగ్గిరాజేస్తున్నాయి. ఎన్టీఆర్ ఘాట్ లేపేసి కొత్త అసెంబ్లీ భవనం కడితే బాగుంటుందని మునుగోడు ఎమ్మెల్యే కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి వ్యాఖ్యానించారు. తెలంగాణలో ప్రస్తుతం ఉన్నటువంటి అసెంబ్లీ భవనం చాలా పాతదని, సచివాలయం కొత్తదని తెలిపారు. సచివాలయం, అసెంబ్లీ పక్కపక్కనే ఉంటే పరిపాలనకు చాలా సులభంగా ఉంటుందని చెప్పుకొచ్చారు. ఈ వ్యాఖ్యలు ఉద్దేశపూర్వకంగా చేశారని ఎవరికైనా అర్థమవుతుంది. అయితే ఎన్టీఆర్ ఘాట్ను తొలగించాలని తాను అనలేదని Congress ఎమ్మెల్యే కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి వివరణిచ్చారు. ఎన్టీఆర్ ఒక లెజెండరీ, ఆయనంటే నాకు చాలా అభిమానం అన్నారు. సచివాలయం పక్కన కొత్త అసెంబ్లీ కడితే బాగుంటుందని మాత్రమే అన్నారని చెప్పారు. తాను అనని మాటలను కొందరు కావాలని ప్రచారం చేస్తున్నారని తప్పుపట్టారు. ఎన్టీఆర్ అంటే తనకు ఎంతో అభిమానమని, ఆయన లెజెండరీ పర్సనాలిటీ అని అన్నారు. పార్టీ పెట్టిన తొమ్మిది నెలల వ్యవధిలోనే అధికారంలోకి వచ్చిన వ్యక్తి అని కొనియాడారు. రాజగోపాల్ రెడ్డి మంగళవారం అసెంబ్లీ లాబీలో మీడియాతో చిట్చాట్గా మాట్లాడుతూ సచివాలయం పక్కన కొత్త అసెంబ్లీ కడితే బాగుంటుందని వ్యాఖ్యానించిన విషయం అందరికీ తెలిసిందే. మరోవైపు రాష్ట్రంలోని పలు జిల్లాలతో పాటు హైదరాబాద్లోని కొన్ని ప్రాంతాల్లో ఎన్టీఆర్ అభిమానులు నిరసన తెలిపారు. ఖమ్మంలో ఎన్టీఆర్ విగ్రహానికి పాలాభిషేకం చేశారు. ఈ అంశంపై Congress పార్టీలోనూ అంతర్గతంగా చర్చ జరిగినట్లుగా తెలిసింది.
మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి గతంలో వైసీపీ ఎంపీగా పనిచేసి ఆ పార్టీని వీడి బీఆర్ఎస్లో చేరిపోయారు. ఆయనేమో ఇప్పుడు అమరావతిపై విషం చిమ్ముతున్నారు. అమరావతిలో పెట్టుబడులు పెట్టడానికి చాలామంది భయపడుతున్నారని పొంగులేటి చెప్పుకొచ్చారు. chandrababu అధికారంలోకి వచ్చిన తొలినాళ్లలో తెలంగాణ పెట్టుబడులు ఆంధ్రాకు వెళ్తాయేమోననే అభిప్రాయం ఉండేదని, ఇటీవల అమరావతిలో సంభవించిన వరదలతో ఆ భావన పోయిందని చెప్పినట్లుగా మీడియాలో వార్తలు వచ్చాయి. వాళ్ళు ఎంత బూస్ట్ ఇవ్వాలనుకున్నా సాధ్యం కావటం లేదు. ఎలాంటి చర్యలు తీసుకున్నా వరదల నుంచి రక్షణ ఉండదని పెట్టుబడిదారులు భావిస్తున్నారని ఆయన చెప్పుకొచ్చారు. ఎంత తీవ్రమైన వరదలు వచ్చినా అమరావతి మునగలేదు. బుడమేరు వల్ల విజయవాడకు ఎంత ఎఫెక్ట్ అయ్యిందో ఖమ్మం కూడా అంతే ఎఫెక్ట్ అయిందని పొంగులేటి మర్చిపోయారన్న విమర్శలు కూడా సోషల్ మీడియాలో వినిపిస్తున్నాయి. మంత్రి పొంగులేటికి కౌంటర్ ఇచ్చారు TDP ఎమ్మెల్యే ధూళిపాల నరేంద్ర. రెండు వేల ఇరవై నాలుగులో chandrababu అధికారంలోకి వచ్చాక అమరావతితో పాటు అన్ని ప్రాంతాల అభివృద్ధికి నాంది పలికాయన్నారు. జగన్మోహన్ రెడ్డి అనుయాయులు విధిగా చేసే వ్యాఖ్యలే ఇప్పుడు పొంగులేటి చేస్తున్నారని, జగన్తో మిత్రత్వ వాసనలు ఇంకా పోలేదా అని ప్రశ్నించారు. గడిచిన ఆరు నెలల్లో ఆంధ్రాకు వచ్చిన పెట్టుబడులు chandrababu దార్శనికతకు, అమరావతి ప్రగతికి నిదర్శనాలన్నారు. పొంగులేటి వ్యాఖ్యలు వెనుక జగన్ హస్తం ఉందనే వాదనలు కూడా వినిపిస్తున్నాయి. దీనిపైన Congress లోనే చర్చ జరుగుతుంది. ఇద్దరు Congress నేతల ఎజెండా ఏంటన్న దానిపైన చర్చ ప్రారంభమైంది. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా మన తెలుగు రాష్ట్రాలకు ఎన్నో పథకాలు తెచ్చి మన వ్యవస్థనే మార్చి పేద ప్రజల బ్రతుకులు మార్చిన ఆ మహనీయుణ్ణి Congress ప్రభుత్వం ఈ విధంగా గౌరవిస్తుందని TDP అభిమానులు మండిపడుతున్నారు. రెండు వేల ఇరవై మూడు తెలంగాణ అసెంబ్లీ ఎలక్షన్స్లో తెలుగుదేశం పార్టీ Congress పార్టీకి మద్దతు ఇవ్వడం మర్చిపోయారా? గతంలో బీఆర్ఎస్ పార్టీ తెలుగుదేశం పార్టీతో పెట్టుకుంటే అధికారం లేకుండా పోయింది. Congress పార్టీ ఇలాంటి వైఖరి ఉంటే వెంటనే ఆ నిర్ణయం వెనక్కి తీసుకోవాలి. లేకుంటే రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద ఎత్తున ధర్నాలు, రాస్తా రోకోలు చేస్తామని TDP అభిమానులు వార్నింగ్ ఇచ్చారు. తెలంగాణలో పెద్ద సంఖ్యలో ఎన్టీఆర్కు అభిమానులు ఉన్నారని రాజగోపాల్ రెడ్డి వ్యాఖ్యలతో Congress పార్టీకి నష్టం జరుగుతుందనే అభిప్రాయాలు ఇప్పుడు వ్యక్తమవుతున్నాయి. ఆంధ్రాని ఆనుకుని ఉన్న ఖమ్మంలో లక్షలాది మంది ఎన్టీఆర్ అభిమానులు ఉన్నారు. ఈ విషయం మంత్రి తుమ్మల నాగేశ్వరరావును అడిగితే తెలుస్తుంది. తన విజయానికి తెలంగాణలో Congress పార్టీ అధికారంలోకి రావడానికి ఎన్టీఆర్ అభిమానులు, TDP సానుభూతి పరులే కారణమని గతంలో తుమ్మల తన అభిప్రాయం వ్యక్తం చేశారు. వారి రుణం తీర్చుకోలేదన్నారు. ఖమ్మంలో భద్రాచలం మినహా అన్ని సీట్లు Congress పరం అయ్యాయంటే దానికి ఎన్టీఆర్ అభిమానులు, TDP ప్రభావమేని ప్రత్యేకంగా చెప్పాల్సిన పనిలేదు.
ఎన్టీఆర్ ఘాట్ను తొలగించి కొత్త అసెంబ్లీ కట్టాలన్న కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి వ్యాఖ్యలకు ముందు గతంలో ఓసారి M I M M L A Akbaruddin Owaisi G H M C ఎన్నికల ప్రచారం సందర్భంగా పీవీ ఘాట్, ఎన్టీఆర్ ఘాట్లపైన చేసిన వ్యాఖ్యలు అప్పట్లో రచ్చరేపాయి. అప్పటి బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు, ప్రస్తుత కేంద్ర మంత్రిగా ఉన్న బండి సంజయ్ దీనిపైన స్ట్రాంగ్ కౌంటర్ ఇచ్చారు. హుసేన్ సాగర్ పై ఉన్న పీవీ సమాధిని, ఎన్టీఆర్ సమాధిని కూల్చే దమ్ము నీకుందా? అవి నీ అయ్య జాగిరా లేక నీ తాత జాగిరా? పీవీ ఎన్టీఆర్ సమాధులను కూల్చిన రెండు గంటల్లోనే నీ దారు సలాంను బీజేపీ కార్యకర్తలు కూల్చేస్తారని అప్పట్లో స్ట్రాంగ్ కౌంటర్ ఇచ్చారు. ప్రజలను మభ్యపెట్టి ఏమార్చి ఓట్లు పొందాలని బీఆర్ఎస్ ఎంఐఎం నేతలు చూస్తున్నారని ఆయన ఫైర్ అయ్యారు. ఎన్టీఆర్ ఘాట్పై ఇప్పుడు కోమటిరెడ్డి వ్యాఖ్యలు మంటలు రేపాయి. గతంలో ఏపీ పాలకులు, నేతలు ఎప్పుడూ హైదరాబాద్ గురించి కానీ తెలంగాణ గురించి కానీ నెగిటివ్ కామెంట్స్ చేయలేదు. అక్కడ పెట్టుబడులు ఇక్కడికి వస్తాయని చెప్పలేదు. chandrababu సందర్భం వచ్చినప్పుడల్లా హైదరాబాద్ ఎంతో వేగంగా అభివృద్ధి చెందుతుందని చెబుతున్నారు. మరి ఇప్పుడు ఎన్టీఆర్ ఘాట్ గురించి, అమరావతి గురించి Congress నేతలు కోమటిరెడ్డి, పొంగులేటి వ్యతిరేక ప్రకటనలు చేస్తున్నారని విశ్లేషకులు ప్రశ్నిస్తున్నారు. ఎన్టీఆర్ ఘాట్ను తొలగించడంపై ఎందుకు మాట్లాడుతున్నారన్నది సస్పెన్స్ గా మారింది. Congress అంతర్గత రాజకీయాల్లో భాగంగా వీరు సొంత పార్టీని టార్గెట్ చేస్తున్నారా? వీరి విషయంలో Congress అధిష్టానం వైఖరి ఏంటనేది అంతు చిక్కటం లేదు. ఇది meta news update. And ఈ వీడియో పైన మీ విలువైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయడం మర్చిపోద్దు. మీరు ఇచ్చే కామెంట్స్తో మరిన్ని ఇంట్రెస్టింగ్ ప్యాకేజెస్ మీకు అందిస్తాం. మీరు చేయాల్సిందల్లా ఈ వీడియోస్ని లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ మా ఛానల్ మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి.